Audio Jungle. Audio Jungle.
చక్కటి అన్నమాచార్య కీర్తనలు రామచంద్రుడి పాట. రామచంద్రుడితడు రఘువీరుడు కామిత ఫలములీయగలిగెనిందరికీ. రామచంద్రుడితడు రఘువీరుడు కామిత ఫలములీయగలిగెనిందరికీ. గౌతము భార్య పాలిట కామధేనువితడు గాతల కౌశిక పాలి కల్పవృక్షం. గౌతమ భార్య పాలిట కామధేనువితడు గాతల కౌశిక పాలి కల్పవృక్షం. సీతాదేవి పాలి చింతామణి ఇతడు, సీతాదేవి పాలి చింతామణి ఇతడు. ఇతడు దాసుల పాలి ఇహ పరదైవం, సీతాదేవి పాలి చింతామణి ఇతడు. ఇతడు దాసుల పాలి ఇహ పరదైవము. రామచంద్రుడితడు రఘువీరుడు కామిత ఫలములీయగలిగే నిందరికి. పరగ సుగ్రీవు పాలి పరమ బంధువితడు, సరి హనుమంతు పాలి సామ్రాజ్యము. పరగ సుగ్రీవు పాలి పరమ బంధువితడు, సరి హనుమంతు పాలి సామ్రాజ్యము. నిరతి విభీషుని పాలి నిదానము, నిరతి విభీషుని పాలి నిదానము. గరిమ జనకు పాలి ఘన పారిజాతము, నిరతి విభీషుని పాలి నిదానము. గరిమ జనకు పాలి ఘన పారిజాతము. రామచంద్రుడితడు రఘువీరుడు కామిత ఫలములీయగలిగెనిందరికీ. తలప శబరి పాలి తత్వపురహస్యం, అలరి గుహుని పాలి ఆదిమూలం. తలప శబరి పాలి తత్వపురహస్యం, అలరి గుహుని పాలి ఆదిమూలం. కలడన్నా వారి పాలి కనులెదుట మూర్తి, కలడన్నా వారి పాలి కనులెదుటి మూర్తి వెలయ శ్రీ వెంకటాద్రి విభుడితడు. కలడన్నా వారి పాలి కనులెదుటి మూర్తి వెలయ శ్రీ వెంకటాద్రి విభుడితడు. రామచంద్రుడితడు రఘువీరుడు కామిత ఫలములియ్య కలిగెనిందరికీ. రామచంద్రుడితడు రఘువీరుడు కామిత ఫలములియ్య కలిగెనిందరికీ. అన్నమాచార్య కీర్తనలు మూసిన ముత్యాలకేలే. మూసిన ముత్యాలకేలే మొరగులు ఆశల చిత్తాలకేలే అలవోకలు. మూసిన ముత్యాలకేలే మొరగులు ఆశల చిత్తాలకేలే అలవోకలు. కందులేని మోముకేల కస్తూరి చిందు నీ కొప్పునకేలే చేమంతులు. కందులేని మోముకేల కస్తూరి చిందు నీ కొప్పునకేలే చేమంతులు. మందయానమునకేలే మట్టెల మోతలు, మందయానమునకేలే మట్టెల మోతలు. గంధమేలే మాపై కమ్మని నీ మేనుకే, గంధమేలే మాపై కమ్మని నీ మేనుకే. మూసిన ముత్యాలకేలే మొరుగులు ఆశల చిత్తాలకే అలా ఓకలు. మూసిన ముత్యాలకేలే మొరుగులు ఆశల చిత్తాలకేలే అలవోకలు. ముద్దుల మాటలకేలే ముద్దములు నీ అద్దపు చెక్కలకేలే అరవిరి. ముద్దుల మాటలకేల ముద్దదములు నీ అద్దపు చెక్కలకేలే అరవిరి. ఒత్తిక కూటమికేలా ఊర్పులు, ఒత్తిక కూటమికేలా ఊర్పులు నీకు అద్దమేల తీరు. వెంకటాద్రీషుడు కూడి నీకు అద్దమేల తీరు వెంకటాద్రీషుడు గూడి.
మోసిన ముత్యాలకేలే మొరుగులు, ఆశల చిత్తాలకేలే అలవోకలు. మోసిన ముత్యాలకేలే మురుగులు, ఆశల చిత్తాలకేలే అలవోకలు.
వినరో భాగ్యము విష్ణు కథ చక్కటి అన్నమాచార్య కీర్తనలు. వినరో భాగ్యము విష్ణు కథ, వినరో భాగ్యము విష్ణు కథ, వెను బలమిదివో విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ, వెను బలమిదివో విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ. ఆది నుండి సంధ్యాది విధులలో వేదంబైనది విష్ణు కథ. ఆది నుండి సంధ్యాది విధులలో వేదంబైనది విష్ణు కథ. నాదించినిదే నారదాదులచే, నాదించినిదే నారదాదులచే, వీధి వీధులనే విష్ణు కథ. నాదించినిదే నారదాదులచే, వీధి వీధిలనే విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ, వెను బలమిదివో విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ, వెను బలమిదివో విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ. వదలక వేద వ్యాసులు నుడివిన విదిత పావనము విష్ణు కథ. వదలక వేద వ్యాసులు నుడివిన విదిత పావనము విష్ణు కథ. సదనంబైనది సంకీర్తనై, సదనంబైనది సంకీర్తనై, వెదికిన చోటనే విష్ణు కథ. సదనంబైనది సంకీర్తనై, వెదికిన చోటనే విష్ణు కథ. వెదికిన చోటనే విష్ణు కథ, వెదికిన చోటనే విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ, వెను బలమిదివో విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ, వెను బలమిదివో విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ. గొల్లతలు చల్లలు కొనుకొని చిలుకంగా వెళ్ళి విరియాయ విష్ణు కథ. గొల్లతలు చల్లలు కొనుకొని చిలుకంగా వెళ్ళి విరియాయ విష్ణు కదా. ఇల్లియదే శ్రీ వెంకటేశ్వర నామము, ఇల్లియదే శ్రీ వెంకటేశ్వర నామము, వెళ్ళి గొలిపే శ్రీ విష్ణు గదా, వెళ్ళి గొలిపే శ్రీ విష్ణు కదా. ఇల్లియదే శ్రీ వెంకటేశ్వర నామము, వెళ్ళి గొలిపే శ్రీ విష్ణు కదా. వినరో భాగ్యము విష్ణు కదా, వెను బలమిదివో విష్ణు కదా. వినరో భాగ్యము విష్ణు కదా, వెను బలమిదివో విష్ణు కదా. వినరో భాగ్యము విష్ణు కదా.
సతులాల ఓ సతులాల చక్కటి శ్రీకృష్ణుని పాటలు. సతులాల ఓ సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కథలాయ నడిరేయి కలిగే శ్రీకృష్ణుడు. సతులాల ఓ సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కథలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు. పుట్టేయప్పుడే చతుర్భుజాలు శంకు చక్రాలు ఎట్టు ధరించేను ఈ కృష్ణుడు. పుట్టేయప్పుడే చతుర్భుజాలు శంకు చక్రాలు ఎట్టు ధరించేను ఈ కృష్ణుడు. అట్టే కిరీటము ఆభరణాలు ధరించు ఎట్ట ఎదుటనున్నాడు ఈ కృష్ణుడు. అట్టే కిరీటము ఆభరణాలు ధరించి ఎట్ట ఎదుటనున్నాడు ఈ కృష్ణుడు. సతులాల ఓ సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళ అష్టమి కథలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు. వచ్చేను బ్రహ్మయు రుద్రుడు వాకిట నుతించగాను ఇచ్చగించిరి వినుచుండి. వచ్చెను బ్రహ్మయు రుద్రుడు వాకిట స్తుతించగాను ఇచ్చగించి వినుచున్నాడు కృష్ణుడు. ముచ్చటాడి దేవకితో మంచి ముచ్చట్లు వసుదేవునితో హెచ్చిన మహిమలతో ఈ కృష్ణుడు ముచ్చటాడి దేవకితో మంచి మాటలు వసుదేవునితో హెచ్చిన మహిమలతో ఈ కృష్ణుడు. సతులాల ఓ సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కథలాయ నడిరేయి కలిగే శ్రీకృష్ణుడు. సతులాల ఓ సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కథలాయ నడిరేయి కలిగే శ్రీకృష్ణుడు. కథలాయ నడిరేయి కలిగే శ్రీకృష్ణుడు. కథలాయ నడిరేయి కలిగే శ్రీకృష్ణుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు చక్కటి శ్రీకృష్ణుని పాటలు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యం వీడు దిద్దరాణి మహిమల దేవకి సుతుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యం వీడు దిద్దరాణి మహిమల దేవకీ సుతుడు. అంతనింత గొల్లెతల అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని పాలి వజ్రము. అంతనింత గొల్లెతల అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని పాలి వజ్రము. కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యం వీడు దిద్దరాణి మహిమాల దేవకి సుతుడు. కాలిందుని తలలాపై గప్పిన పుష్యారాగము ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము. కాలిందుని తలలాపై గపిన పుష్యరాగము ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము. పాలజలనిధిలోన పాయని దివ్యరత్నము ముత్యపురత్నము. పాలజలనిధిలోన పాయని దివ్యరత్నము ముత్యపురత్నము. బాలుని వలె తిరిగే పద్మనాభుడు, బాలుని వలె తిరిగే పద్మనాభుడు శ్రీమన్నారాయణుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యం వీడు, దిద్దరాని మహిమల దేవకి సుతుడు. కంటి శుక్రవారం గడియ లేడింట చక్కటి లక్ష్మీదేవి పాటలు. కంటి శుక్రవారం గడియాలేదింట అంటి అలవేల్ మంగా అండా నుండే స్వామిని. కంటి శుక్రవారం గడియాలేదింట అంటి అలవేల్ మంగ అండా నుండే స్వామిని. సొమ్ములన్నీ కడబెట్టి సొంపుతో కోనము గట్టి కమ్మని కదంబము కప్పు పన్నీరు. సొమ్ములన్నీ కడబెట్టి సొంపుతో కోనము గట్టి కమ్మని కదంబము కప్పు పన్నీరు. చెమ్మతో నా వెస్టువలు రొమ్మ తలమొల జుట్టి, చెమ్మతో నా వెస్టువలు రొమ్ము తలమొల జుట్టి. తుమ్మెదై ఛాయతో నా నెమ్మది నుండే స్వామిని. కంటి శుక్రవారం గడియాలేదింట అంటి అలవేల్ మంగా అండ నుండే స్వామిని. పచ్చ కర్పూరమే నూరి పసిడి గిన్నెలా నుంచి తెచ్చి శిరసాదిగా దిగనలది. పచ్చ కర్పూరమే నూరి పసిడి గిన్నెలా నుంచి తెచ్చి శిరసాదిగా దిగనలది. అచ్చరపడి చూడా అందరి కనులకింపుపై, అచ్చరిపడి చూడా అందరి కనులకింపుపై నిత్యమల్లె పువ్వు వలె నిటతానుండే స్వామిని.
కంటి శుక్రవారం గడియాలేదింట అంటి అలవేల్మంగా అండ నుండే స్వామిని. తట్టు పూనిగే కూర్చి చట్టలు చేర్చి నిప్పు పట్టి కరిగించి వెండి పల్లాలనిచ్చి తట్టు పూనిగా కూర్చి చట్టల చేర్చి నిప్పు పట్టి కరిగించి వెండి పల్లాలనిచ్చి దట్టముగ మేను నిండా పట్టించి దిద్ది బిట్టు వేడుక మురియసుండే బిత్తర స్వామిని. దట్టముగ మేను నిండా పట్టించి దిద్ది బిట్టు వేడుక మురియుచుండే బిత్తర స్వామిని. కంటి శుక్రవారం గడియాలేదింట అంటి అలవేల్మంగ అండానుండే స్వామిని, అండానుండే స్వామిని.
క్షీరాబ్ద కన్యకు శ్రీ మహాలక్ష్మికి చక్కటి లక్ష్మీదేవి పాటలు. క్షీరాబ్ది కన్యకు శ్రీ మహాలక్ష్మికిన్ నీరజాలయమునకు నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికిన్ నీరజాలయమునకు నీరాజనం. జలజాక్షి మోమునకు జక్కువకు చంబులకు నెలకొన్న కప్పురపు నీరాజనం. జలజాక్షి మోమునకు జక్కువకు చంబులకు నెలకొన్న కప్పురపు నీరాజనం. అలివేని తురుమునకు హస్తకమలంబులకు నిలువు మాణిక్యముల నీరాజనం. అలివేని తురుమునకు హస్తకమలంబులకు నిలువు మాణిక్యముల నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికిన్ నీరజాలయమునకు నీరాజనం.
పగటు శ్రీ వెంకటేశు పట్టపురాణియై నెగడు సతి కలలకు నీరాజనం జగతి అలవేలు మంగమ్మ చక్కదనములకెల్లా నిగడు నిజ శోభనపు నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికిన్ నీరజాలయమునకు నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికిన్ నీరజాలయమునకు నీరాజనం. కర్పూర మంగళహారతి నీరాజనం శ్రీ మహాలక్ష్మికిన్ కర్పూర నీరాజన మంగళహారతులు శ్రీ మహాలక్ష్మికిన్. రాప్తి కన్యకకు శ్రీ మహాలక్ష్మికిన్ నీరజాలయమునకు నీరాజనం కర్పూర నీరాజనం అందుకోవే శ్రీ మహాలక్ష్మి నీరాజనం అందుకోవే శ్రీ మహాలక్ష్మి సిరి మహాలక్ష్మి అందుకోవే నీరాజనం.